హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. ఈరోజు మీకోసం ఒక చిన్న టిప్ వీడియో. ఏంటంటే మన కాళ్ళు పగులుతూ ఉంటాయి కదా, దానికోసం మనం ముందుగా వ్యాజ్లైను, అలాగే కొబ్బరి నూనె, కొంచెం నిమ్మరసం, ఇది మనం మిక్స్ చేసుకొని ఎలా రాసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా వ్యాజ్లైను కొంచెం వేసుకొని, అలాగే కొంచెం కొబ్బరి నూనె, కొంచెం నిమ్మరసం, ఫోర్ ఫైవ్ డ్రాప్స్, అలా అన్నీ వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. చూసారా ఎంత బాగా క్రీమ్ లాగా వస్తుందో చూసారా. దీన్ని మనం పది రోజులు కానీ కాళ్ళ పగులుకు కానీ పూసుకుంటే చాలా బాగా రిజల్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. చూసారా జెల్లీలాగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి, కాళ్ళ పగుళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. కొబ్బరి నూనె, వ్యాజ్లైను, నిమ్మరసం మూడు కలిపిన కలిపితే ఇలా వస్తుంది. దీన్ని ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని రోజు నైట్ కాళ్ళకి పూసుకొని పడుకోండి, మీకు రిజల్ట్ వస్తుంది. నచ్చితే లైక్ చేయండి.